నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా అయితే మేము అయితే కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హోమ్ వచ్చేసి రామగుండం కార్పొరేషన్ MEDIPALLI ROAD ANNAPURNA COLONY నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది total one eighty two square yards అండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే స్టేర్స్ కింద ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చూడండి, ఇది కామన్ టాయిలెట్ అండి. స్టేర్స్కి అయితే up to top top to bottom అయితే మనకైతే రైలింగ్ అది ఇవ్వడం జరిగిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది car parking area. Main door మాత్రం టైల్స్తోనైతే మంచి డిజైన్ టైల్స్తోనైతే ఇక్కడైతే మనకైతే ఫుల్ఫిల్గా ఇదైతే ప్రొజెక్షన్ చేయడం జరిగిందండి. ఇక్కడ బోర్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సుమారు మూడు వందల ఫీట్లు అయితే బోర్ వేయడం జరిగింది అయితే బిల్డర్ అయితే మనకు చెప్పడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ టేక్ కూడా అయితే వీళ్ళైతే యూజ్ చేయడం జరిగిందని అయితే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. చూడండి, గ్లాస్ ఫినిషింగ్ కూడా వీళ్ళైతే గ్లాస్ కోటింగ్ అయితే. ఇది హాల్ అండి. హాల్లో మనకైతే ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కొంచెం డోర్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా టేక్ వుడ్ అయితే వీళ్ళైతే యూజ్ చేసినారు. ఇల్లు మొత్తం అయితే టేక్ వుడ్ అయితే యూజ్ చేసినారండి. అన్ని డోర్స్కి అన్ని విండోస్కి గ్లాస్ విత్ గ్లాస్ పాలిష్తో అయితే వీళ్ళైతే వేయడం జరిగిందండి. ఇక్కడ రాయల్ పెయింట్ అయితే రాయల్ స్ట్రక్చర్ అయితే వీళ్ళైతే యూజ్ చేయడం జరిగింది. ఈ ఆర్చ్ కూడా చాలా నీట్గా ఇచ్చటైతే ఇవ్వడం జరిగిందండి. మనకి కిచెన్కి వెళ్ళే దారి ఈ పక్కనే పూజా మందిరం కూడా ఉంటుంది. ఇది టీవీ యూనిట్ అండి. చాలా పెద్దదిగా అయితే వీళ్ళకైతే మనకైతే టీవీ యూనిట్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మంచి క్వాలిటీ గల మార్బుల్ అయితే ఇంటికైతే యూజ్ చేయడం జరిగిందంటే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా రాయల్ షైన్ అయితే యూజ్ చేసినారు ఒక వన్ సైడ్ వాళ్ళకైతే. ఇక్కడ ఒక విండో ఇచ్చినారండి. కప్బోర్డ్స్ కూడా షెల్ఫ్స్కి అయితే మనకి ప్రొజెక్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగిందండి.
బెడ్రూమ్ డోర్స్ మాత్రం ఫ్రేమ్స్ అయితే టేక్ డోర్ల టేక్ ఫ్రేమ్స్ అండి. డోర్స్ అయితే ఫ్రెష్ డోర్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా సేమ్ అండి, ఫ్రేమ్ మాత్రం టేకు, డోర్ మాత్రం మనకి ఫ్రెష్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బీరువా పాయింట్ కూడా ఇచ్చినారు. ఇక్కడ ఒక విండో ఇచ్చినారండి. ఇది వెస్టర్న్ వెస్టర్న్ అండి, వెస్టర్న్ టాయిలెట్ అండి. పైన మనకి లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమైనా సామాన్ ఉంటే కనుక మనం పెట్టుకోవచ్చు అండి. వన్ సైడ్ వాల్ కూడా వీళ్ళైతే రాయల్ షైన్ అయితే యూజ్ చేయడం జరిగింది. కలర్స్ విషయంలో కానీ ప్లస్ క్వాలిటీ విషయంలో కానీ అయితే ఎక్కడ తగ్గకుండా అయితే బిల్డర్ అయితే కట్టడం జరిగిందండి. ఇది పూజా మందిరం అండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే మనకు పూజా మందిరం ఇవ్వడం జరిగింది. కిచెన్ చూడండి, కిచెన్ కూడా చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ షెల్ఫ్లు కానీ మనకు కబోర్డ్కి మంచి మంచి చాలా స్పేసియస్గా అయితే మనకైతే ఇక్కడ వాళ్ళైతే ప్రొజెక్షన్ చేయడం జరిగిందండి. కేవలం రాజీవ్ రహదారికి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వీళ్ళైతే ఉండడం జరుగుతుందండి. Near by Sarathi I T I I T I కాలేజ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి, మనకు కిచెన్ స్టాండ్ కూడా బ్లాక్ గ్రానైట్తో అయితే వేయడం జరిగిందండి. సౌత్కి ఒక డోర్ ఇవ్వడం జరిగింది. రామగుండం కార్పొరేషన్ నామ్స్ ప్రకారం అయితే దీని అయితే కట్టడం జరిగిందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది ఇంటికి. దీనికి లోన్ కూడా ఎలిజిబుల్ అయితే మేమే దగ్గర ఉండి అయితే చేపిస్తామండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.